Hi everyone, నా పేరు Nikesh and welcome back to my YouTube channel Travelwithniki 7. ఈ వీడియోలో మనం స్వామిమలై సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంని దర్శించుకుందాం రండి. స్వామిమలై ఎలా చేరుకోవాలి, ఆ ఆలయ స్థల పురాణం మరియు ఈ విషయాలన్నింటినీ వీడియోలో తెలుసుకుందాం రండి. స్వామిమలై సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని కుంభకోణంకి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న స్వామిమలై అనే ప్రదేశంలో ఉంది. స్వామిమలై చేరుకోవాలంటే ముందుగా మనం కుంభకోణం చేరుకోవాలి. మన తెలుగు రాష్ట్రాల నుండి కుంభకోణంకి డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. కానీ ఇవి వీక్లీ ట్రైన్స్. ఒకసారి చెక్ చేసుకొని ప్లాన్ చేసుకోండి. మనకి నచ్చినప్పుడు వెళ్ళాలి అంటే చెన్నైకి చేరుకోవాలి. అక్కడి నుండి కుంభకోణంకి నెంబర్ ఆఫ్ బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఓసారి చెక్ చేసుకోండి. కుంభకోణం నుండి స్వామిమలై 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కుంభకోణం బస్టాండ్కి ఆపోజిట్లో లోకల్ బస్టాండ్ ఉంటుంది. ఈ బస్టాండ్ నుండి ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ బస్సెస్ అందుబాటులో ఉంటాయి. దీని టికెట్ వచ్చేసి 10 రూపాయలు. మనం లాస్ట్ వీడియోలో తిరుత్తణి దర్శనం చేసుకున్నాం కదా, దాని తర్వాత తిరుత్తణి నుండి కాంచీపురం చేరుకున్నాం. అక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని చెంగల్పట్టు చేరుకున్నాం. కాంచీపురం నుంచి బస్సు పట్టుకొని చెంగల్పట్టు అయితే వచ్చేసినాం. చెంగల్పట్టు టు కుంభకోణం ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఉజ్వాన్ ఎక్స్ప్రెస్ అంట. కుంభకోణంలో దిగుతాం. ఎప్పుడు మార్నింగ్ 4:30కి ఏమో దిగుతుంది. ఇంకా ట్రైన్ రాలేదు, ఇంకో అయితే ట్రైన్ రాలేదు. ఓ 5 మినిట్స్లో వస్తుందంట ఉజ్వాన్ ఎక్స్ప్రెస్. ట్రైన్ అయితే ఎక్కేసిన చెంగల్పట్టులా. చూసుకుంటే ఖాళీ, మనకైతే సీట్ అయితే దొరికేసింది. ఖాళీనే ఉంది ట్రైన్ అంతా. మనకైతే ఒకటి దొరికేసిందిలే, ఒక్కటి సీట్ దొరికింది కాబట్టి ఎనఫ్. మనకు చెంగల్పట్టులో అయితే బ్రో అయితే కలిసిండు. ఏం పేరు బ్రో? వర్షుని
మదివానన్. మదివానన్.
మదివానన్. సో మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లా అప్పుడప్పుడు ఎవరైనా వచ్చి మన ఛానల్ని అడిగి సబ్స్క్రైబ్ చేసుకుంటే కిక్కు సూపర్ ఉంటుంది అబ్బాయిగా. బ్రో మనల్ని ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండు. Okay bro, thank you. Hello, good morning. మనమైతే కుంభకోణం రీచ్ అయినాం. 4:30కి అట్లా దింపేసింది. 4:30కి దింపేసింది. ఎక్కడ అంటే కుంభకోణంలో దింపేసింది. ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యి ఏమేమి టెంపుల్స్ ఉన్నాయి కుంభకోణంలో అని అన్నింటినీ విజిట్ చేసి చూపెడతా. కొన్ని కారణాల వల్ల కుంభకోణంలో టెంపుల్స్ కవర్ చేయలేకపోయాను. Next time only Kumbakonam full temples visit చేసి చూపిస్తాను. ఇదే కుంభకోణం బస్ స్టాండ్. ఇప్పుడు కుంభకోణం బస్ స్టాండ్ నుంచి స్వామిమలై పోతున్నాము. అమ్మో, పెద్ద పెద్ద మైకులు పెట్టి మరీ పిలుస్తుండ్రు స్వామిమలై అనుకుంటా.
ఇప్పుడైతే కుంభకోణం బస్ స్టాండ్కి వచ్చినాం. నా వాయిస్ వినబడుతుందో వినబడట్లేదు, ఎందుకంటే పెద్ద మైక్ పెట్టి మరీ అరుస్తుండ్రు స్వామిమలై స్వామిమలై అని. మనం పోవాల్సింది కూడా స్వామిమలై. ఇదే బస్సు, స్వామిమలై బస్సు అయితే ఎక్కినాం కదా. పెద్ద ఏదో మినీ డీజే బస్ లెక్క ఉంది, అది చూసుకుంటా. పెద్ద JBL స్పీకరే ఉంది, మొత్తం లైట్స్ మొత్తం హంగామా చేస్తుర్రులే. మనం బస్సు దిగి కూడా స్వామిమలై టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇప్పుడే ముందుకెళ్తూ మాట్లాడుకుందాం ఈ టెంపుల్ హిస్టరీ, ఇక్కడ ఏం స్పెషల్ అదంతా. ఇక్కడ చూస్తే ఏనుగు కూడా ఉంది ఇక్కడ. ఓకే,
ఇక్కడ తండ్రి నేర్చుకున్నాడు, కొడుకు బోధించాడు. ఇదే స్థల పురాణం. ఇప్పుడు ఈ ఆలయం యొక్క పూర్తి స్థల పురాణం తెలుసుకుందాం.
కుమారస్వామి దేవతలందరినీ ఓంకారానికి అర్థం చెప్పమని అడుగుతాడు. దేవతలందరూ ఏం చెప్పాలో తెలియక అయోమయంలో ఉండేవారు. ఒకసారి బ్రహ్మదేవుడు కైలాసానికి వెళుతూ ఉన్నప్పుడు కుమారస్వామి ఓంకారానికి అర్థం చెప్పమని అడుగుతాడు. బ్రహ్మదేవుడు కూడా చెప్పలేకపోతే కుమారస్వామి బ్రహ్మదేవుణ్ణి బంధిస్తాడు. బ్రహ్మదేవుడే బందీ అయిపోతే సృష్టి ఆగిపోతుంది కదా. దేవతలు అందరూ కలిసి పరమశివుని దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్ని చెబుతారు. అప్పుడు అందరూ కలిసి కుమారస్వామి దగ్గరికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి వదిలిపెట్టమని అడుగుతారు. అప్పుడు కుమారస్వామి, నేను ఓంకారానికి అర్థం చెప్పమన్నాను, ఆయన చెప్పలేకపోయాడు, అందుకే నేను బంధించాను, అందులో నా తప్పు లేదు అని చెప్తాడు. అప్పుడు మహాశివుడు కుమారస్వామిని ఒక ప్రశ్న అడుగుతాడు. బ్రహ్మదేవుడికి తెలియదు, బంధించావు సరే, మరి నీకు తెలుసా అని అడిగాడు. అప్పుడు కుమారస్వామి నాకు తెలుసు, నేను చెప్తాను అంటాడు. కానీ ఒక షరతు పెడతాడు. నేను ప్రణవ మంత్రమైన ఓంకారానికి అర్థం చెప్తున్నాను కాబట్టి మీరు భక్తి శ్రద్ధలతో నాకు శిష్యునిగా ఉంటే వెంటనే నేను చెప్తాను అంటాడు. దానికి మహాశివుడు కూడా ఒప్పుకుంటాడు. తండ్రి శిశువయ్యాడు, కుమారుడు గురువయ్యాడు. అంతటి జ్ఞానమైన దేవాలయమే ఈ ఆలయం. ఇదే మెయిన్ ద్వారం.
ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని ఇటు సైడ్ వెళ్ళాలి. ఇటు సైడ్ ఉన్న ముందు సైడ్ నుంచి వెళ్తే స్వామివారి దర్శనానికి పోవచ్చు.
మనం లాస్ట్ తిరుత్తణి టెంపుల్లో 365 మెట్లు చూసాం కదా. ఇక్కడ స్వామిమలై ఆలయానికి మొత్తం 60 మెట్లు ఉంటాయి. సాంప్రదాయకంగా చూస్తే ఇవి తమిళ 60 సంవత్సరాల చక్రాన్ని సూచిస్తాయి. కానీ ఆధ్యాత్మికంగా చూస్తే ఈ 60 మెట్లు మన జీవితంలోని 60 వాసనలను సూచిస్తాయి. కోపం, అహంకారం, అసూయ, భయం. ఇదే స్వామిమలై చెప్తున్న పాఠం. జ్ఞానానికి ముందు వినయం. ఈ 60 మెట్లకు ఉన్న పూర్తి స్థల పురాణ అర్థం మరొక వీడియోలో చెప్తాను, చూస్తూ ఉండండి.
గుడి చూసిండ్రు కదా, ఈ గుడి ఫస్ట్ చోళరాజుల కాలంలో స్టార్ట్ చేసిండ్రంట. తర్వాత వేరే వాళ్ళు వచ్చి, వేరే రాజులు వచ్చి మొత్తం గుడి మొత్తం కంప్లీట్ చేసేసిండ్రంట. కొన్ని వందల సంవత్సరాల పాత శిల్పాలు, గోపురాలు ఇంకున్నాయి, ఆ పైన ఉన్నాయి, ఇక్కడ కనిపిస్తలేవు కానీ పైన అయితే చాలా ఉన్నాయి. ఇక ఈ వీడియో కూడా నచ్చితే జర లైక్ చెయ్యి, షేర్ చెయ్యి, సబ్స్క్రైబ్ కూడా చేసేసి. ఇట్లాంటి దేవాలయాలు మరిన్ని కూడా మన ఛానల్లో వస్తాయి, చూసుకుంటూ ఉండండి ఇక, సరేనా? Thank you for watching మామా. చలో బాయ్.